ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రావణమాసం ప్రారంభమైపోయింది. శ్రావణమాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈ శ్రావణమాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను అరిగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపై కోరినన్ని వరాలు జల్లును కురిపిస్తుందట. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణమాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి మీ ఇంట్లో పూజ చేస్తే చాలు, ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. శ్రావణమాసంలో వరలక్ష్మీ వ్రతమే చాలా ముఖ్యమైనది. ఆ మొదటి శుక్రవారమే అమ్మవారిని బాగా పూజించాలి అని అనుకుంటారు, కాని లక్ష్మీదేవిని ఆ మొదటి శుక్రవారమే కాదు, మిగిలిన శుక్రవారం కూడా అమ్మవారిని నిష్టగా పూజించుకుంటే చాలా చాలా మంచిదండి. కొంతమందికి రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వ్రతం చేసుకోవడం కుదరకపోతే మొదటి శుక్రవారం వ్రతం చేసుకుంటారని అలా కూడా వ్రతం చేసుకోవచ్చు. మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలో చూద్దాం. అలాగే శుక్రవారం నాడు అమ్మవారికి తప్పనిసరిగా పెట్టాల్సిన నైవేద్యం, ఆ రోజు కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలని, ఆ నియమాలు ఏంటో కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని పూజించేటప్పుడు వాడవలసిన ముఖ్యమైన పూజ ద్రవ్యాలు ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ శ్రావణమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రత్యేకమైన రోజులు కాబట్టి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి విడిగా పీఠాన్ని ఏర్పరచుకుని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది, శుభం. కాని అందరికీ పీఠం అందుబాటులో ఉండదు కదా. అలా లేని వాళ్లు పూజా మందిరంలో చేసుకోండి. ఒకవేళ ఉన్నట్లయితే తప్పకుండా పీఠం వేసుకుని లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారిని ఫోటో కాని విగ్రహాన్ని కాని పెట్టుకుని పూజించాలి. అలాగే ఆ పీట కింద పద్మం ముగ్గు తప్పనిసరిగా వేసుకోవాలి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం మాత్రం తెల్లవారుజామున లేచి పూజ చేసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ ఎంత విశేషమైనది అందరికీ తెలిసిందే. ఆ సమయంలో చేసే పూజ చాలా శక్తివంతమైనది. మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులని తరిమేసి మంచిని చేకూర్చడానికి, మన ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు సుఖశాంతులు నెలకొల్పడానికి సాక్షాత్తు అమ్మవారు బ్రహ్మ ముహూర్తంలో మన ఇంట్లో ప్రవేశించే శుభ సమయం కూడా. కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులు మనకు మళ్లీ మళ్లీ రావు. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం నిష్టగా తెల్లవారుజామున లేచి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలా అంత ఉదయానే మనకి పూజ పూర్తవ్వాలి అంటే ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదండీ. తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక అమ్మవారిని పూజ చేసుకోవాలి కాబట్టి ఇంటిలో పనులన్నీ కూడా ముందు రోజు రాత్రి కంప్లీట్ అయ్యేలాగా చూసుకోవాలి. నిద్రపోయే సమయానికి వాకిలి కడిగ ముగ్గు పెట్టేసేయడం, అలాగే అన్నీ కూడా సిద్ధం చేసుకోవడం, అలాగే పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకుని ఉంచుకోవడం. ఈ పనులన్నీ ముందు రోజు రాత్రి చేసుకుంటే ఉదయానే పూజ చేసుకోవడానికి చాలా సులువు అవుతుంది. అమ్మవారిని పూజించడం కోసం ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మీ దగ్గర అష్టలక్ష్మి ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఇద్దరు లక్ష్మీనారాయణుడి కలిసి ఉన్న ఫోటో పెడితే చాలా చాలా మంచిది. అమ్మవారి విగ్రహం పెట్టుకొని ఆ విగ్రహానికి పూజ చేసుకోవచ్చు. విగ్రహం లేకపోతే పసుపు ముద్రతో కూడా అమ్మవారిని చేసుకుని పూజ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి వెండి దీపంలో దీపం పెడితే చాలా మంచిది. అలాగే దీపంలో ఆవునేయితో దీపారాధన చేస్తే చాలా చాలా శ్రేష్టం. దీపారాధన కుదరని పక్షాన ఏదైనా అలాగే పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం. అమ్మవారిని పూజించడం వచ్చినవాళ్లు షాడోపచారాలతో ఆ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ పూజ చేస్తే మనకి శుభం జరుగుతుంది. ఒకవేళ ఆ పూజ చేయడం రాని వాళ్ళు అష్టోత్తరంతో పూజ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏ పూజ చేసుకున్న అమ్మవారికి అష్టోత్తరం మాత్రం తప్పనిసరిగా చేయాలండి. పువ్వులు ఉన్నవాళ్లైతే ఆ పువ్వులు వేస్తూ అమ్మవారి దగ్గర అష్టోత్తరం చేసుకోవాలి. లేదంటే అక్షింతలతో చేస్తే అమ్మవారికి ఎదురుగా విగ్రహం ఉన్నట్లయితే డైరెక్టుగా విగ్రహం పాదాల దగ్గర కుంకుమ వేస్తూ అష్టోత్తరం చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే గౌరీదేవి పైన కొంచెం కొంచెం కుంకుమ వేసుకుంటూ అష్టోత్తరం చేసుకోవచ్చు. కుంకుమ పూజ చేసుకుంటూ కూడా అష్టోత్తరం చేయొచ్చు. అష్టోత్తరమైతే తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంట్లో పిల్లలతో హడావిడి ఉన్న వాళ్లు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోతుందండి. అమ్మవారికి స్తోత్ర పారాయణాలంటే చాలా ఇష్టమండి. అందులో ముఖ్యమైనవి కనకధారా స్తోత్రం తప్పకుండా ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడే దారి కనిపిస్తుంది. వీలైతే శ్రావణ మాసంలో ఈ నాలుగు శుక్రవారంలో కూడా లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోండి. వీలైతే నూట ఎనిమిది పువ్వులు ఉన్నవాళ్లైతే ఆ పువ్వులు వేస్తూ అమ్మవారి అష్టోత్తరం చేసుకోవాలి. లేదంటే అక్షంతలతో చేస్తే అమ్మవారికి ఎదురుగా విగ్రహం ఉన్నట్లయితే నేరుగా అమ్మవారి విగ్రహం పాదాల దగ్గర కుంకుమ వేస్తూ అష్టోత్తరం చేసుకోవచ్చు. ఒకవేళ కుంకుమ పూజ చేసుకుంటూ కూడా అష్టోత్తరం చేయొచ్చు. ఇప్పుడు ఉన్న రోజులో చాలామందికి వీలుకాక ఉద్యోగాలు చేసేవారు, ఇంట్లో పిల్లలతో సమయం కుదరని వాళ్లు, హడావిడి ఉన్న వాళ్లు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్లు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోతుంది. అమ్మవారికి స్తోత్ర పారాయణాలంటే చాలా ఇష్టం. అందులో ముఖ్యమైనవి కనకధారా స్తోత్రం తప్పకుండా చదవాలి.
శ్రావణ మాసంలో శుక్రవారం వీలైనంత వరకు చదువుకోండి. అది కొంచెం కష్టంగా ఉంటుంది చదవడం రాని వాళ్ళు కనీసం ఫోన్లో పెట్టుకుని చేసుకుంటూ వింటూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంత శక్తివంతమైన ఆ కనకధార స్తోత్రం అలాగే మహాలక్ష్మి అష్టకం ఉంటుంది కదా, అది ఎవరైనా చదువుకోవచ్చు. చదవడం రాని వాళ్ళు ఫోన్లో పెట్టుకుని చేసుకుంటూ పూజ చేసుకోవచ్చు. అంటే మామూలు విషయం కాదండి, అందులో చాలా శక్తి ఉంటుంది. ఎంత ఎనర్జీ వస్తుందో ఒక్కసారి అయినా మీరు చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ పూజ అనేది ఉదయం ఐదు నుండి ఆరులోపు మన పూజ పూర్తవ్వాలి. ఒక్కసారి మీరు తెల్లవారుజామున పూజ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లోకి కూడా శుభశకునాలు కనిపిస్తాయి. కుదిరితే సుగంధ ద్రవ్యాలు వేయడానికి ప్రయత్నించండి, ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి? శ్రావణమాసంలో ఈ నాలుగు శుక్రవారం ఏదో ఒక వండిన నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టండి. అంటే ఆవు పాలతో చేసిన పరమాన్నమంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఆవు పాలు దొరకని పక్షాన ఏ పాలైనా సరే ఉపయోగించి అమ్మవారికి పరమాన్నం నుండి నైవేద్యంగా పెట్టాలి. లేదంటే పులిహోర కాని ఏదైనా సరే నైవేద్యంగా తప్పకుండా వండి సమర్పించుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇంటి మొత్తం నాలుగు మూలల కూడా సామ్రాణి ధూపం తప్పకుండా వేయాలి. ముఖ్యంగా ఇవన్నీ చేయడం కంటే ముందే ద్వారాన్ని పూజించాలి. శుక్రవారం నాడు కడుగుకూడదు కాబట్టి ముందు రోజు నైటే శుభ్రంగా గుమ్మాని కడిగ పసుపు కుంకుమ బియ్యపిండితో అలంకరించి ఉదయం లేచిన తర్వాత పువ్వులు పెట్టి గడపని అలంకరించుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా దీపం వెలిగించిన వెంటనే తులసి కోట దగ్గర కూడా దీపారాధన వెలిగించుకోవాలి. దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఇంట్లో మిగిలిన పూజ చేసుకోవచ్చు. ఈ శ్రావణమాసంలో నెల మొత్తం కూడా లక్ష్మీదేవిని పూజించాలి అనుకునే వాళ్లు మాంసాహారం అస్సలు తినకండి. అలా ఉండలేని వాళ్లు కనీసం శ్రావణ శుక్రవారం మాంసాహారం అస్సలు తీసుకోకూడదు. అలాగే లక్ష్మీ పూజ శ్రావణ శుక్రవారం చేసుకునే వాళ్లు బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. ఉదయం సాయంత్రం టిఫిన్ చేసిన వంటి పూట భోజనం చేస్తే చాలా మంచిది. శ్రావణ శుక్రవారం నాడు ఇలా పూజ అంతా పూర్తయిన తర్వాత ఇక మీకు సమయం దొరికినప్పుడు దగ్గర్లో ఉన్న లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటే చాలా మంచిది. వరలక్ష్మీ వ్రతం చేసుకున్నప్పుడే కాదు, ఈ శ్రావణ శుక్రవారంలో కూడా మీరు ఎవరైనా ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వచ్చు. మీకు ఎవరైనా సరే ఒకరికి కాని ముగ్గురికి కాని మీరు ఎంతమందికైనా సరే తాంబూలం ఇవ్వచ్చు. వీలైతే జాకెట్ ముక్కలు పెట్టి తాంబూలం ఇవ్వొచ్చు. అలా ఇవ్వలేని వాళ్లు కనీసం రెండు అరటి పళ్ళు అయినా సరే తాంబూలంగా ఇవ్వచ్చు. అరటి పళ్ళు కాని లేదా మామూలు వేపనైనా సరే తీసుకుని అందులో ఆకువక్క ఉండేలాగా చూసుకోండి. అలాగే కొద్దిగా శనగలను కూడా వేసి తాంబూలంగా ఇవ్వచ్చు. ఇలా తాంబూలం తీసుకుంటే చాలా మంచిది.
ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా లక్ష్మీ అమ్మవారిని పూజించాలని సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంట్లో దీపారాధన పూజ చేస్తూ ఉండాలి. ఆ సమయంలో ధూపం వేస్తే కూడా చాలా చాలా మంచిది. దీపారాధన చేసుకుని అమ్మవారికి పంచో ఉపచారాలు సమర్పించుకుని ఇంటి మొత్తం కూడా సాంబ్రాణి ధూపం వేసుకుంటే సరిపోతుంది. అలాగే మీ దగ్గర ఉన్న పాలు, పళ్ళు, తేనె ఇలా ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి అమ్మవారికి సమర్పించి పూజలు పూర్తి చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ పెట్టి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. ధన్యవాదాలు.